Hi friends, good morning. ఈరోజైతే మా అల్లుడు వచ్చాడు. మా అల్లుడు చూడండి, అల్లరోడు. నా కోసం ఏం తెచ్చినాడో చూడండి. ఈడు ఏం తెచ్చినావు నా కోసము? ఆ? కోడి తీసుకొచ్చినాడు చూడండి. కోడి. దీన్ని ఎప్పుడు బ్యాగ్లో వేసుకొని తిరుగుతా ఉంటాడు ఈడు. అల్లరోడు. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
Good morning friends చెప్పు.
Morning friends.
Good morning friends చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
Friends.
Good morning.
Good morning.
Good morning friends.
Good morning friends.
మా అత్తకి చెప్పు. నేను ఎవరు?
అత్త.
ఎవరు నేను?
అత్త.
అత్త. ఎవరికి అత్త? ఎవరత్త?
చిన్న కళ్ళ.
స్కూల్కి బయట చిన్న అక్కళ్ళు. ఎవరత్త నేను? ఎవరత్త?
చిన్ని వాళ్ళక్క.
చిన్ని వాళ్ళ అక్కనా నేను? వాళ్ళమ్మ కాదా? చిన్ని వాళ్ళమ్మ ఎవరు? చిన్ని వాళ్ళమ్మ నేనే, చిన్ని వాళ్ళ అక్కను నేనేనా? అల్లరోడు, అల్లరోడు, అల్లరోడు. కోడి పాపము నాన్న, వదిలేళ్ళ నాన్న, అట్లా పట్టుకోకూడదు రితు. దాన్ని వదిలేళ్ళ రితు, అట్లా పట్టుకోకూడదు. ఏది పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకో. వెళ్ళిపోతుంది. నాకు భయం రే. అరే, నాకు భయం రే. వెళ్ళిపోతుంది రితు అది. పట్టుకో, పట్టుకో. ఏ, ఇదే, ఇదే, ఇక్కడ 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 ఇక్కడ.
చిన్న కళ్ళకి చూపి మళ్ళీ.
చూపిస్తా. చిన్ని అక్క వాళ్ళకి చూపిల్లంట ఫ్రెండ్స్. చూడండి, చిన్ని అక్క అంటాడు. పడుకో ఈడ, పడుకో, పైకి పడుకో, పైనకి పడుకో, పైనకి పడుకో. అబ్బా, అది పైనకి పడుకో, లే పైకి లే. పడుకోరా, వెళ్ళిపోతుంది. మళ్ళీ వెళ్ళిపోతే నాకు తెలియదు, మళ్ళీ ఏడ్చకూడదు.
ఎక్కడ వెళ్ళిపోతుంది ఇది. యా సునీత వాళ్ళ ఇంట్లోకి. ఎక్కడ వెళ్ళిపోతుంది అది.
సునీత వాళ్ళు ఇంతాక వెళ్ళిపోయిందా? అమ్మో, పట్టుకొచ్చినావు మళ్ళీ.
ఆ, కాదు, అలా
ఆ? దానికి ఏం తినింది ఇది?
గింజలు తింటాయి, గింజలు.
గింజలు తింటదట.
గింజలు.
గింజలు తినిందా? పెట్టినావా లేదు పొద్దున్నే?
పెట్టినా ఇప్పుడు.
ఇప్పుడు పెట్టినావా?
కొన్ని.
కొన్ని పెట్టినావా?
ఆ.
చాక్లెట్లు పెట్టలేదు దీనికి?
చాక్లెట్లు పెట్లే?
అన్నము అన్ని తింటుంది ఇది.
అన్నం అన్నీ తింటుందా?
ఆ.
ఇంకా ఏమేమి తింటుంది?
పప్పు.
కోసేద్దామా దీన్ని? కోసేద్దామా?
మా ఊరికి పోయినప్పుడు కోసేయాల మేము.
ఊరికి పోయినప్పుడు కోసేస్తావా? ఏడుస్తా అంటే కోసేయాలంటే.
అది వాళ్ళకి ఇచ్చేసినామా?
అమ్మేద్దామా?
వాళ్ళకి ఇచ్చేసినామా?
ఆ, ఆ, ఆ.
ఆ? అప్పుడు నేనే కక్కి పడేసిన.
ఏడ్చి ఏడ్చి కక్కి పడేసినావా?
ఆ.
అమ్మేద్దామా దీన్ని?
ఆహా.
ఇచ్చేద్దామా వాళ్ళకి?
వారికి.
వాళ్ళకి ఇచ్చేద్దామా?
వారికి.
చికెన్ సెంటర్ వాళ్ళకి.
వాళ్ళకొద్దు.
ఉం?
వాళ్ళు చూసుకోరు.
చూసుకోరా?
ఆహా.
ఏం చేస్తారు?
కోసేస్తారు.
కోసేస్తారా?
ఆ.
కోసేనీలే.
ఇట్లా బ్యాగ్ లేకేసి పట్టేసి.
బ్యాగ్లోకి పట్టుకుంటా వేసేయ్. వేసేయ్. ఉండు. నాకు భయం రా స్వామి, నువ్వెట్లా పట్టుకుంటావురా బాబోయ్. ఎప్పుడు లోపలికి. మో పాపం దాన్ని ఏం చేస్తావురా నువ్వు? అమ్మేసేద్దాము నాన్న, డబ్బులు ఇస్తారు వాళ్ళు నీకు.
ఓకే.
ఏమో నీకే డబ్బులు ఇస్తారు. ఇది ఇచ్చేసేయి వాళ్ళకి, చికెన్ సెంటర్ వాళ్ళకి.
కర్రీ తీసుకోవాలా మళ్ళీ?
ఆ?
కర్రీ తీసుకున్నాము.
ఎందుకు?
కర్రీ కోడి.
కదిరి కోడి తీసుకుంటావా?
కర్రీ కర్రీ కోడి.
కర్రీ కోడి తీసుకుంటావా?
ఆ.
ఎందుకు కర్రీ కోడి?
కాళ్ళ.
ఉం?
ఇది అమ్మేసి, ఇది అమ్మేసి సంతలో ఉంటాయి.
తెల్ల కోడి వద్దా? ఆ? ఆ. సంతలో ఉంటాయా? ఇంకా కోళ్ళు కొంటావా ఇది అమ్మేసి?
ఆ.
ఇది ఒకటి చాలా?
ఆహా.
ఆ? ఇంకా చాలా కావాలా నీకు?
కాదు, పిల్లలు ఎక్కుతుంది.
ఉం? పిల్లలు లేపుతుందా?
ఆ, గుడ్డు పెడుతుంది.
ఇదొద్దా? ఇదొద్దా?
ఆహా.
ఎందుకు?
గుడ్లు తినేలేదు.
ఉం? గుడ్లు తినేస్తావా?
ఆ.
దొంగోడా, కోడి తెచ్చుకునేది గుడ్లన్నీ తినేస్తావా?
ఆహా.
ఉం?
పిల్లలు లేపి
ఆ?
చంపేయగలరు. గింజలు.
పిల్లలు లేపి.
గింజలేవి?
గింజలు లేవే.
గింజలు ఈడ.
గింజలు ఇలా ఏం గింజలు?
తెల్లవి.
తెల్లవి.
ఆ.
తెల్లవంటే?
ఏవి?
బియ్యమా ఏంటివి?
బియ్యము.
బియ్యం ఇలా తింటదా?
ఆ. ఆ.
ఉండు తెస్తా. అమ్మేద్దాం దీన్ని.
ఆ.
ఆ?
తింటది.
ఆ.
అవి.
తింటాది, అమ్మేద్దామంట. అమ్మేసి ఇంకా చాలా కోడి పిల్లలు అయితే కొంటాడంట ఫ్రెండ్స్ మా అల్లుడు. చూడండి, అల్లరివాడు అంటే అల్లరివాడు వీడు. ఇదో గింజలు ఇద్దామా? ఆడ పెడదాం పద.
ఇంత పెట్టు నువ్వే. దాంట్లో బ్యాగ్లోకి వేసేస్తావా? బ్యాగ్లోకి వేసేస్తే తినేస్తుందా అది? కింద పెడదాంలే పాపం నాన్న, దానికి తినే కాదు. అట్లే తినేస్తాను. అవును, ఎంత బాగా తింటుంది అది. అట్లనే అట్లనే తినేస్తుంది బ్యాగ్లోనే కదా.
ఎప్పుడు కింద తినేస్తుంది, ఊడిపోతే మేము పొద్దున్నే వెళ్ళిపోతుంది అది.
పొద్దున్నే వెళ్ళిపోతుంది. రాత్రి గింజలు తినేస్తుంది, పొద్దున్నేకి వెళ్ళిపోతుందా? నాకు ఇచ్చేస్తావా ఈ కోడి? నాకు ఇచ్చేస్తావా?
మామలకి.
మామూలకి? యా మామూలకి?
రిషి మామలు చూస్తారు.
రిషి మామకి ఇచ్చేస్తావా?
ఆహా, ఇట్లా చూస్తారు.
అట్లా చూస్తాడా? నేను ఇంకా ఏందో తెచ్చినావు అనుకుంటే కదరా, కోడి తీసుకొచ్చినావు నువ్వు.
కాడ తిరిగి వచ్చిన గుడ్లు పెట్టాలి ఇది.
గుడ్లు పెడతాదా?
ఇది
నువ్వు ఊరికి పో, దీన్ని అమ్మేస్తాం.
ఏంటిది? కర్రీ తీసుకుంటాం.
కర్రీ కోడా? నేను డబ్బులు, నేను నీకేను డబ్బులు, నేనే తీసుకుంటా అమ్మేసి, సరేనా?
అద్దడా అద్దడా. ఏంది?
హాయ్, సరేనా? కర్రా అవి చాలరా, ఎక్కువ బియ్యం వేయకూడదు నానా. రితు వెళ్ళిపోయింది, పో, వెళ్ళిపోతుంది. నేను ఇసిపెడేస్తా, ఇసిపెడేస్తా. హే వెళ్ళిపో, షు షు, వెళ్ళిపో వెళ్ళిపో, షు, వెళ్ళిపోయి రే, వెళ్ళిపో వెళ్ళిపో. భలే పిచ్చి కోడి అంటే వీడికి. అబ్బా, ఊరికి పోయినా కూడా అలా నానమ్మకు ఫోన్ చేస్తూనే ఉంటాడు, గింజలు పెట్టినావా దానికి, నీళ్ళు పెట్టినావా అని. కోడి పిచ్చి. ఎక్కడ తెచ్చుకున్నావు నువ్వు ఈ కోడి?
నానే తెచ్చినాడు.
నాన్న తెచ్చిచ్చినాడా?
పల్లిలో పల్లిలో పల్లిలో
పల్లీలో. అవునా?
మొన్న ఏడో తెచ్చినారు కూడా.
చిన్న పిల్లను ఇంత చిన్న పిల్లని తెచ్చిచ్చింటే వాడు ఇంత పెద్ద ఎంత బాగా సాకున్నాడు చూడండి. ఇంట్లోనే, మళ్ళీ బయటకు కూడా వదలడు. ఇంట్లో ఏమేమి వేస్తావు నాన్న దీనికి?
బియ్యము దోశ అన్నీ ఎత్తా.
అన్నము, దోశ, బియ్యము, కొత్తిమీర అన్నీ వేస్తావు కదా, ఎర్రగడ్డలు అన్నీ వేస్తాడు. దీనికి తరకారీ అంతా తింటుంది ఇది. క్యారెట్ వేస్తాడు కోడికి, కొత్తిమీర వేస్తాడు కదా, ఆకుకూరలు.
అవి కానీ బీన్స్, బీన్స్.
ఆకుకూరలు అన్నీ వేస్తాడు మా కోడికి, మా చిట్టోడు
నేను తినలేదు.
కదా. రితు, నీ పేరు కన్నయ్య ఎవరు?
నువ్వే.
కన్నయ్య ఎవరు?
నేను.
నువ్వా? ఎవరు పిలిచేది నీ కన్నయ్య అని? కన్నయ్య.
ఆ తాత దగ్గర ఉంది కోడి.
ఆ తాత దగ్గర ఎందుకుంది కోడి? లేదు.
అదో తమ్ముడు.
కన్నయ్య ఎవరు?
నువ్వే.
నేనా కన్నయ్య?
నేను.
నువ్వు కన్నయ్య? ఎవరు పిలిచే కన్నయ్య అని నీకు?
నువ్వే.
నేనెవరు?
అత్తని.
అత్తవి. చిట్టోడు ఏడి ఏడి చిట్టోడు? హాయ్ చెప్పు, పాట పాడు.
యాలి ఇది కట్టేసినారు. యాలి ఇది కట్టేసినారు.
అదా, అది అంతా దుమ్ము వస్తుంది నాన్న, లారీలు పోతాయి కదా, దుమ్ము ఎక్కువ వస్తుందని మామ కట్టేసినాడు దానికి. దో చూడు,
ఇక్కడ తుమ్మతారు.
అక్కడ అది మిషన్ కదా, అంగడి కనిపించాలి కదా, మిషన్ పెట్టినాం కదా, టైలరింగ్కి ఎవరన్నా రావాలి కదా, కనపడుకోకుండా ఎట్లా వస్తారు పనికి. పాట పాడు, కొయ్యారే కొయ్యి కొయ్యి పాడు, పాడు,
కొయ్యాలి కొయ్ కొయ్ కొయ్యాలి.
బాగా పాడు, గట్టి పాడు, పాడతావే పాడు.
కోడి కోయ్ కొయ్యాలి కొయ్.
లే పైకి లే, పైకి లే, పైకి లే, ఎట్లా పాడేది పాడు, లే పైకి లే.
పైకి లేస్తే అప్పుడు అట్లా లేకదు.
అట్లా లేకూడదా? ఇట్లా కూర్చొనే పాడాలా?
కొంచెం.
పాడు, నీట్గా పాడు,
అమ్మ పాడే నన్ను.
బాగా పాడు నాన్న, బాగా పాడు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూస్తారు దీంట్లో, వాళ్ళు చూస్తారు, పాడు, బాగా పాడు.
అమ్మ పాడే జలపాట.
ఏ
ఆ బొమ్మగానే చూస్తుంది.
అది బొమ్మ కాదు ఈ పాట పాడు.
అది బొమ్మ చూస్తుంది నాకల్లా.
బొమ్మ చూస్తుందా? ఉన్నిలే కానీ పాడు.
అమ్మ పాడే జలప అది నాన్నకి అది.
పాడుతున్నావు మళ్ళీ రాదంటావు కదా. ఫస్ట్ ఏమని పాడతా అంటే నువ్వు ఆ రోజు ఫస్ట్ ఏమని పాడినావు చెప్పు?
జలపాటే.
కాదు, ముందు అత్త పాడే జోల పాట అని పాడతాంటివి కదా.
చిన్నప్పుడు.
ఏమని పాడతాంటివి?
అత్త పాడే అదే పాడుతుంది.
జోలపా అత్త పాడే జోలపాట అమ్మ పాడే అంటావు కదా.
ఏబిసిడీలేవి?
ఏంటికున్న ఏబిసిడీలు రాస్తే ఉంటాయి. నువ్వు చూడు రితు, ఇంకా బాయ్ చెప్పు.
Bye bye.
Bye friends, bye friends చెప్పు, బాయ్ ఫ్రెండ్స్.
Bye. Bye bye. Bye.